కళ్యాణ గంధాలు కౌగిలికి తెలుసు, రసరమ్య బంధాలు రాత్రికి తెలుసు, పారాణి మిసమిసలు పదములకు తెలుసు, పడకింటి గుసగుసలు పానుపుకి తెలుసు, చిగురుటాశలా చిలిపి చేతలు పసిడి బుగ్గల పలకరింపులు పడుచు జంటకే తెలుసు. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం, పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం. మూవీ నేమ్ గుర్తులేదు కానీ నాకు చాలా ఇష్టమైన పాట అండి ఇది. ఎన్నిసార్లు విన్నా కూడా ఇంకా ఇంకా వినాలనే అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి సాంగ్ అంతా కూడా, పిక్చరైజేషన్ కూడా చాలా బాగుంటుందండి రాజశేఖర్ గారు జీవిత. సో నాకు ఇష్టమైన పాటల్లో ఇదొకటండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మొన్న వచ్చిన గాలివానకి మన మొక్క పడిపోయిందండి పపయ్య. చాలా బాధ అనిపించింది. కాకపోతే ఏం చేస్తామండి, అది పునాది మీద పుట్టింది పుట్టింది కదా అని అలా వదిలేశాను. దాంతో అది గాలికి పాపం బరువు కాయలేక పడిపోయింది. కరెక్ట్గా పడిన దగ్గర ఆ గట్టు ఎడ్జ్ తగిలేసి రెండు ముక్కలుగా అయిపోయింది అనమాట. సో దాన్ని నేను తీసేసాను. చాలా బాధగా అనిపించింది. కానీ అది అక్కడ లేచిన తర్వాత, అంటే అక్కడ ఆ ప్లేస్లో ఖాళీ అయిన తర్వాత ఇంకో 4 మొక్కలు అయితే పడతాయనిపించింది. అండ్ ఇక్కడైతే మా బాబు జిమ్కి వెళ్తున్నాడు కదండి, సో వాడికి కావాల్సిన డైట్ అది ఇది ఏదో చెప్పారు. సో అందులో భాగంగా పెసరట్లు వేస్తూ కొన్ని పెసలు మొలకల కోసం వదిలేశాను. వీటిని ఎంత సింపుల్గా వదిలేసినా సరే చక్కగా మొలకలు వచ్చేసాయండి. ఎంతెంత పొడవు వచ్చాయో, బాక్స్లో పెట్టాలి, చీకట్లో పెట్టాలి అలా అంటారు. ఏం లేదు, నేను మర్చిపోయానండి. పెసరట్లు వేసినప్పుడు కొంచెం పెసలు పక్కన పెట్టేసి దాని మీద మూత పెట్టేసి ఉంచాను, నీరు వాడాక మూట కడదాంలే అనేసి. ఈ లోపు మరుసటి రోజు చూస్తే పెద్ద పెద్ద మొలకలు వచ్చేసాయండి. అండ్ పాప ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి తనకు కావలసినవేవో కొంచెం అన్ని అరేంజ్మెంట్స్ అవుతున్నాయి. కొరియర్ వాళ్ళకి చెప్పాము, బుక్స్, బట్టలు అన్నీ కూడా సార్ట్అవుట్ చేసేసాము. ఇండక్షను, ఇంకా ఇంట్లో కొంచెం కొంచెం గిన్నెలు, తనకు కావలసిన బ్లెండర్ ఇవన్నీ కూడా వేరు చేసాము. పనులు అయితే చాలా అవుతున్నాయండి. అండ్ ఎక్కడికైనా సరే క్యాంప్ వెళ్తారు, ఒక 6-7 నెలల వరకు మన దగ్గరికి రారు అన్నప్పుడు కొంచెం హిమోగ్లోబిన్ టెస్ట్ కానీ, లేకపోతే ఏమైనా సరే ఏమైనా ఒడిదుడుకులు ఏమైనా ఉంటాయేమో బాడీలో ఒక్కసారి టెస్ట్ చేసి దానికి కావాల్సిన మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ లేకపోతే ఐరన్ ట్యాబ్లెట్స్ ఏమైనా తీసుకొని ఇచ్చేసామనుకోండి, అందుకు తగ్గట్టుగా డాక్టర్ గారి దగ్గరికి ఒక్కసారి వెళ్ళి చెకప్ చేయించుకొని చక్కగా మనం పిల్లల్ని పంపిస్తే చాలా మంచిదండి.
సో మేము కూడా ఇవన్నీ ప్రాసెస్లో కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. రోజు కూడా ఏదో ఒక పని అయితే ఉంటుందండి. అన్నిటికంటే ముఖ్యంగా మొన్న ఎలక్షన్కి వెళ్ళానన్నమాట మా ఊరు. నా వీడియోస్ మా అత్తయ్య చూసారంట, ఎవరో చెప్పారు మీ కోడలు ఫోన్లో వస్తుందని. అంటే మా వారి వాళ్ళ మేనమామ వరంగల్లో ఉంటారండి. వాళ్ళ పిల్లలు అమెరికాలో జాబ్ చేస్తూ అక్కడే ఉన్నారనమాట. ఆవిడ ఈవిడికి ఫోన్ చేసి చెప్పడము, ఈవిడ చూడడము జరిగింది. సో వెళ్ళగానే ఫస్ట్ టీ తాగుతావా అని అన్నారు. అంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయిందిలేండి మా ఊరు వెళ్ళి, ఒక 2-3 ఏళ్ళు దాటిందేమో. సో మా అత్తయ్య దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఎందుకు ఏంటి అని అడగకండి, అప్పుడప్పుడు అలకలు కులుగులు వస్తూ ఉంటాయి కదా. సో అదేం పెద్ద మ్యాటర్ కాదు. సో వెళ్ళాను. వెళ్ళేసరికి ఆవిడ టీ తాగుతావానని, నా టీ నీకు నచ్చదేమోనమ్మా, నువ్వు అల్లం యాలకులు వేసుకుని బబుల్ టీ తాగుతావు కదా అని అడిగారు. సో కొంచెం బాగా అనిపించిందండి. అంటే డైరెక్ట్గా మనం చేయలేని చాలా పనులు ఇండైరెక్ట్గా ఆవిడకి తెలిసాయి కదా. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. అట్లనే నేను మొక్కలు ఉండే ప్లేస్ అంతా కూడా ఇప్పుడు మొక్కలు ఉండేది, అంతకుముందు గచ్చు ఉండేదండి. సో అదంతా కూడా నేను తవ్వేసి చాలా మొక్కలు వేసుకున్నాను. అండ్ ఆవిడ నా వీడియోని ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క పాయింట్ని అడుగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఆవిడ నాతో మాట్లాడుతున్నప్పుడు మా వారు బిత్తరపోయి చూస్తున్నారు అనమాట. అంటే ఆయనకు కూడా నేను నా ఛానల్ నేమ్ కానీ ఏమీ చెప్పలేదండి. జస్ట్ సరదాగా స్టార్ట్ చేసాము. ఎందుకంటే చెప్పాను కదండి లోన్లీగా ఉంటున్నాము, ఏంటి అందరూ బిజీ అయిపోయారు, ఎందుకు వచ్చిందని మా పాప చెప్తే నేను ఇది స్టార్ట్ చేశాను. పిల్లలిద్దరూ కూడా టెక్నికల్ వర్క్లో కొంచెం హెల్ప్ చేయడం వల్ల నాకు కొంచెం ఈజీ అయింది. కాకపోతే వీడియో పాటలన్నీ కూడా అందరికీ తెలిసిందే కదండి. మా వారికి వాళ్ళ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఫోన్ చేసి వీడియోస్ గురించి చెప్తూ ఉన్నారంట, కానీ ఎప్పుడూ చూడలేదు. సో నిన్న మాత్రం బాగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. అండ్ వంటలు కానీ, పని కానీ, బట్టలు కానీ, గిన్నెలు కానీ ఏ పనులు కూడా ఆగలేదండి. 1 by 1 1 by 1 చేస్తూనే ఉన్నాం. ఒకే ఒక్క మొక్కల పని మాత్రం ఆగిందండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ జల్లులు కురవటం వల్ల కొంచెం మొక్కల పని ఆగింది. అండ్ చల్లగా అనిపించింది ఇక్కడైతే. గుడ్లు గ్రేవీయేనండి, కాకపోతే నేను చేసిన ప్రాసెస్ అయితే మీకు చూపించే ఉంటాను. చాలా సింపుల్గా ఈజీగా ఎంత టేస్టీగా వస్తుందో తెలుసండి ఈ మెథడ్లోని. అండ్ కర్రీ తింటూ ఉన్న కొద్దీ తినాలనిపిస్తుంది. వంట పనితో పాటు ఇంకా చాలా చాలా పనులు ఉంటున్నాయండి. కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ కూడా తీసేసి అందులో కావాల్సినవి సార్ట్అవుట్ చేసుకుని వాటిని కొంచెం ఐరన్ చేసి పెట్టుకొని కొంచెం కుట్లు అవి వేయాల్సినవి వేసేసి ఏమైనా బటన్స్ అవి ఉంటుంటే అవి చేసేసి, మా పాప చూడండి ఇక్కడ ఎలా ఆడుతుందో, దానికి ఏం పోయిందండి, అన్నీ కూడా సెట్ చేసేది నేను. అండ్ ఇక్కడ హెల్పర్ ఉన్నారనుకోండి, అండ్ మా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఏ పని అయినా సరే వీళ్ళు లేకపోతే అస్సలు అవ్వదండి. అండ్ నేనైతే మాత్రం రుబ్బులు, పలుకులు, శనగపిండి ఇవన్నీ కూడా టిఫిన్ సెక్షన్ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. అట్లనే పెసలు కూడా తెచ్చి ఉంచుకుంటాను పెసరట్లకి. 2 రోజులు ఇడ్లీ దోశ వేసాను అనుకోండి, ఒక రోజు పెసరట్టు వేస్తాను, ఒక రోజు పూరి చేస్తాను. ఇలానే అండి మారుతూ ఉంటాయి.
అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు, కారం అయితే మా అత్తయ్య పంపించారండి. అట్లనే పసుపు, ఇవన్నీ కూడా నేను ఇంట్లో ముందే ఉంచుకుంటాను అండ్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నెక్స్ట్ చింతపండు మా ఫ్రెండ్ ఏంటంటారు గింజలు తీసేసి పంపించిందనమాట, చింతపిక్క తీసేసి. మేమైతే ఇప్పుడు బయట నుండి చాట్ మసాలా కానీ ఇదేంటవి ఏవో మసాలాలు ఉంటాయి కదా, ఫిష్ మసాలా లేకపోతే ఇంకో మసాలా ఇంకో మసాలా ఏదో మసాలా, ఇవన్నీ కూడా మానేసామండి, మొత్తం మానేసాము. ఎందుకంటే భయం వేస్తుందండి ఏ రోజు ఏ న్యూస్ వస్తుందో అని. అండ్ బయట ఫుడ్ కూడా చాలా వరకు అవాయిడ్ చేసేసాము. అంటే మేము ఎప్పుడూ తినము, అప్పుడప్పుడు మాత్రం బిర్యానీ తెప్పించుకుంటామండి. ఎందుకంటే నానా పాటలు పడి బిర్యానీ చేసిన తర్వాత అందులో ఉప్పు ఎక్కువ, కారం తక్కువ, ముక్క తెల్లగుందో ఏదో ఒకటి అన్నారనుకోండి ఎప్పుడైనాను కొద్దిగా అనిపిస్తుంది. అండ్ ప్రతిరోజు మనమే వండుకొని తినేదానికంటే కూడా అప్పుడప్పుడు బయట నుండి తెచ్చుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే వేపుతున్నప్పుడు ఆ స్మెల్ కానీ ఆ వేడి కానీ ఇవన్నీ కూడా మన ఫేస్కి తగిలేసి మనం తినేసరికి ఆ టైం అయ్యేసరికి అస్సలు తినబుద్ధి కాదండి. గుండెల్లో ఏదో అలజడిగా అనిపిస్తుంది. అండ్ వర్క్ టెన్షన్ ఒకవైపు, వర్క్ స్ట్రెస్ ఒకవైపు, పాప వెళ్తుందనే ఫీలింగ్ ఒకవైపు. అఫ్కోర్స్ బాబు ఉంటాడులేండి 2 నెలలు, సో ఇది కొంతలో కొంత బెటర్. ఏదైనా సరే కొంచెం బెంగగా అనిపిస్తుందండి. ఏంటి అమ్మాయి అబ్బాయి ఉన్నా ఎవరి దారి వాళ్ళదే, ఇద్దరు ఆడపిల్లలైనా ఒకరు ఉండి ఒకరు లేరంటే అదో బాధ, ఇద్దరు అబ్బాయిలని ఎవరైనా సరే పిల్లలు ఇద్దరుంటే ఒకరుండి ఒకరు లేకపోతే ఖచ్చితంగా బాధేనండి. కానీ ఏం చేస్తాం, వాళ్ళ ఫ్యూచర్ కోసం కొద్ది రోజులు వాళ్ళని బయటకు వదలాల్సిన పరిస్థితి అన్నమాట. దేవుడి మీద భారం వేసి గుండె రాయి చేసుకొని అన్ని ఏర్పాట్లు అవుతున్నాయండి. ఫ్రైడే మార్నింగ్ ఫ్లైట్ అనమాట. సో ఈరోజు కొరియర్ వాళ్ళందరూ వస్తారు, అంటే కొరియర్ వాళ్ళు వస్తారు, అవన్నీ కూడా ప్యాక్ చేసేది అది ఉంటుంది. పని అయితే చాలా ఉందండి. కాకపోతే ఎర్లీ మార్నింగే లేచి ఈరోజు ఎలా అయినా సరే వీడియో అప్లోడ్ చేయాలనేసి వాయిస్ ఓవర్ కూర్చున్నాను. ఇక్కడ మీకు ముందు చూపించిన కొబ్బరి అన్నం కానీ, తర్వాత చూపించిన ఎగ్ గ్రేవీ కానీ, నెక్స్ట్ ఇప్పుడు పూరీతో ఈ మటన్ కర్రీ వండుతున్నానండి. మటనా చికెనా మర్చిపోయాను, ఇది మటన్ అనుకుంటాను, చికెను ఐడియా అయితే లేదండి. చాలా వండానండి, మటన్ వండాను, ఫిష్ వండాను, చికెన్ వండాను, బట్ ఇక్కడ ముందు చూడలేదనమాట. సో చాలా చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా సింపుల్ అనమాట. అండ్ మీకు ప్రెషర్ కుక్కర్ ఉంటే అందులో కనుక మీరు వండటం నేర్చుకుంటే ఇంకా ఇంకా ఈజీ. కాకపోతే కొంచెం విజిల్ అదంతా కూడా కొద్దిగా మీరు టచ్లో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎన్ని విజిల్స్ ఏంటి అన్నది ఎవరి కుక్కర్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తర్వాత డిస్కస్ చేసుకుందామండి.
అండ్ ఇంకోవైపు నువ్వుల పొడి చేద్దామనండి. పాప వెళ్తుంది కాబట్టి కొంచెం నువ్వుల పొడి, పలుకుల పొడి, కారపొడి, నెక్స్ట్ అంబలి పిండి, అట్లనే డ్రై ఫ్రూట్స్, ఇంకేంటి సబ్జాలు, వాము, జీలకర్ర, డైజెషన్కి పనికొచ్చే అట్లనే సగ్గు బియ్యము, ఇలా తనకి ఏమేం కావాలంటే అక్కడ దొరుకుతాయో లేదో తర్వాత విషయం అండి. మన ఇంటి దగ్గర నుంచి ఎలానో కొరియరే కదా, తనేం మోసేది లేదు. సో కేజీకి నార్మల్గా అయితే 30 కేజీలు 40 కేజీలు లోపు అనుకుంటానండి. కేజీకి 150 అన్నారు. అదే 40 కేజీలు దాటైతే 100 రూపాయలు పడుతుంది అంటే కేజీకి. సో ఎలానో 50 కేజీలు 60 కేజీలు ఎక్కువే పడుతుంది అనుకుంటున్నాను నేనైతే. చూడాలి మరి ఎంత వెయిట్ వస్తుందో. అందుకనేసి ప్రతిదీ కూడా ఇక్కడ నుంచే పంపిద్దాము. ఎందుకంటే మనము ఇంటి రెంట్, వాటర్కి, వైఫైకి, కరెంట్కి, అడ్వాన్సు, చూసిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మనము ఇనీషియల్గా అమౌంట్ ఇవ్వాలంటే చేతిలో గట్టిగానే పట్టుకోవాలండి, చాలా ఎక్కువ పట్టుకోవాలి. ఎవరైనా సరే ఢిల్లీలో చదివే పిల్లలు ఉన్న పేరెంట్స్కి ఈ విషయం అర్థమవుతుంది. చిన్నప్పుడంతా ఒకలాంటి ఫైనాన్షియల్ ఇది ఉంటుందండి. అండ్ కొంచెం పెద్ద అయ్యాక మాత్రం మనకి చాలా చాలా అంటే పెద్ద చదువుల దగ్గరికి వచ్చేసరికి కొంచెం గట్టిగానే పట్టుకోవాలండి అమౌంట్. అండ్ ఇక్కడైతే ఉతికిన బట్టలన్నీ కూడా మడత వేయడానికి పెట్టాను. ఆ పక్కన నువ్వులు వేపుతున్నాను, పాలు తోడు పెట్టేశాను. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం పాలు తోడు పెడతానండి. ఎందుకంటే మా పిల్లలు కొంచెం ఫ్రెష్ పెరిగిన ఇష్టపడతారు. ఏమాత్రం పులిసిన అంటే ఇప్పుడంటే టెంపరేచర్ కొంచెం పర్వాలేదు, కానీ సమ్మర్లో అయితే కొంచెం పులిసిపోతుందండి. కాబట్టి 2 పూటలా తోడు పెడతాను. కూర అయిపోయింది కాబట్టి ముందుగానే పూరీ పిండి రెడీ చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయండి పూరీలు, ఎంత టేస్టీగా వచ్చాయి. నేనే పామేసి నేనే ఇట్లా వేయించుకున్నాను అనమాట. ఎందుకంటే కూర అయిపోయింది కాబట్టి నాకు వేరే టెన్షన్ లేదు. ఆ పక్కన పాలో నీలో ఏవో పెట్టేశాను. మా ఇంట్లో ఎన్నిసార్లు అయినా సరే టీ మరుగుతూ ఉంటుందండి. అట్లనే కాఫీ కోసం పాలు కూడా మరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడైతే నేను ఒక్కరిదాన్నే పూరి పామేసి అట్లా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. అవుతుండగానే పిల్లలిద్దరూ తినేశారు, మా వారు తిన్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ పాప వచ్చింది తాను, అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు తీసుకుంటూ తినేశారండి. నా పెళ్లి చూపులకి వచ్చేసరికి నాకు అస్సలు వంట రాదండి. అస్సలు నమో నారాయణ, బియ్యంలోకి ఎన్ని నీళ్ళు వేయాలో, అత్తేసరంటే ఏంటో, వార్పు అంటే ఏంటో, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి అస్సలు తెలియదు. అండ్ మా వారైతే మహా ఇష్టంగా తింటారంటండి ఏమైనా సరే. మా ఆడపడుచు కానీ లేకపోతే మా అత్తయ్య వీళ్ళందరూ అమ్మో వంట రాని పిల్లని చేసుకున్నా ఎలా ఉంటుంది అలా అంటే ఉంటుంది కదండి, వాళ్ళ తమ్ముడు పాపం ఏం బాధపడిపోతారో ఏమో అనేసి. నేనైతే ఇల్లు చూపులో ఏదో దీనికి వచ్చినప్పుడు మా అమ్మ అన్నది, పైకెళ్ళి మన ఇల్లు చూపిస్తాను, ఈ లోపు కూర ఏదో చూడనేసి. <laughs> వాళ్ళు వచ్చేసరికి ఆ కూర కాస్త మాడిపోయిందండి. అంటే నాకు అస్సలు ఐడియా లేదు, అది సిమ్లో పెడితే ఆ ఫ్లేమ్ తగ్గుద్ది అది అవుతుంది అన్నంత ఇది కూడా నాకు లేదనమాట.
ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్లు కానీ లేకపోతే ఇంట్లో చిన్న చిన్నవి ఏమైనా అయ్యాయి అనుకోండి, నన్ను అస్సలు కూర్చొని ఇచ్చేవారు కాదు. ఎల్లు నేర్చుకో, ఎల్లు నేర్చుకో, ఎల్లు నేర్చుకో అనేవారు. వంటగదిలో ఉండమనేవారు, ఎవరేం చేస్తున్నారో చూడమనేవారు. కానీ అలా చూస్తే వస్తుందా అండి? ఏమో మరి నాకైతే టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఎంతమందికి వండుతున్నారో, ఏది ఎంత క్వాంటిటీలో వేయాలో ఎలా తెలుస్తుందండి? వాళ్ళు మనకి ఈజీగా చెప్పాలి, కానీ వాళ్ళు క్లాస్ చెప్తున్నట్టు, లేకపోతే నీకు ఇంకా తెలియదా, ఇలా నేర్చుకున్నావా, అలా నేర్చుకున్నావా, లేకపోతే ఇంకేదైనా అన్నారనుకోండి, అస్సలు మనకి నేర్చుకోబుద్ధి కాదు కదండి. ఎంకరేజింగ్గా నేర్పించడం వేరు, ఏమంటారు రాలేదనేసి ఏదో వాళ్ళు సుపీరియర్గా మనం కొంచెం లోగా అలా చెప్తే వేరు కదండి. కానీ నేను నెమ్మది నెమ్మదిగా వంట సూపర్లా నేర్చుకున్నాను. చాలా చాలా బాగా వండుతానండి ఏ ఐటమ్ అయినా కూడాను. ఇందాక నేను బిర్యానీ గురించి కూడా సరదాగా చెప్పానమాట. ఉంటుందండి లోపల ముక్క పెద్ద ముక్క అయినప్పుడు లోపల తెల్లగా ఉండకపోతే ఈ రంగంతా లోపలికి వెళ్ళిపోతుందే ఏంటి? హోటల్లో ముక్క అలా ఉంటుందంటే వాళ్ళు లోపలికి ఏమేమి ఇన్సర్ట్ చేస్తారో అందరికీ తెలుసు. ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది కదండి, బోల్డన్ని కెమికల్స్ లేకపోతే అంటే మనకి హానికరమైన ఇవన్నీ కూడా అందులోకి వెళ్తున్నాయని. ఇంకొద్ది రోజులండి ఈ పాటలు. ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చానంటే గొంతు అస్సలు సహకరించదు. బట్ మాట మాటికి దగ్గొచ్చేస్తూ ఉంది. ఐస్ వాటర్ తాగడము, వాతావరణం కొంచెం మారడము. బట్ ఎలా అయినా సరే రోజు మిమ్మల్ని మిస్ అయిపోతున్నానండి. ఎంత బాధ అనిపిస్తుందో. కానీ బాధపడినంత ఇది కూడా ఉండట్లేదు. ఎందుకంటే వెంటనే పాప గుర్తొచ్చేస్తుంది. సో మనం ఈ పని చేద్దాం, ఇది చేద్దాం, ఆ తర్వాత మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉండొచ్చు కదా, ఇది తప్పదు కదా. నన్ను నేను ఎంత మోటివేట్ చేసుకున్నానో ఆ భగవంతుడికే తెలుసు. అండ్ మీకు తెలుసా, 2 రోజులైతే పాప మీద సీరియస్ అయిపోయాను అనమాట. అంటే అది కోపంతో కాదు, బాధతోటి. ఏమంటారు, అంటే వెళ్ళక తప్పదు, మనం విడిచి ఉండక తప్పదు కాబట్టి కొంచెం వాళ్ళ మీద మనం ఏదో కోప్పడిపోయి ఏదో ఇలా ఏంటేంటోనండి విపరీతమైన ఇది వచ్చేసింది. ఆ 2 డేస్ తర్వాత మళ్ళీ మా సృజి అంది, మమ్మీ నీకెంత పెయిన్ ఉన్నా అది అణుచుకో, తప్పదు, నీకే ఇప్పుడు నీ ఫ్యామిలీ ఉంది కదా, యూట్యూబ్ ఫ్యామిలీ, హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చెయ్యు, మంచి మంచి వీడియోస్ పెట్టు, నువ్వు చక్కగా రెడీ అవ్వు, వెయిట్ లాస్ అవ్వు, నీ ఆరోగ్యం నువ్వు చూసుకో, నాకు పనుంది, తమ్ముడికి పనుంది, డాడీకి వర్క్ ఉంది, సో నువ్వు కూడా నీ షెడ్యూల్లో నువ్వు బిజీగా ఉండు, హ్యాపీగా ఉండు, బయటికి వెళ్ళని ఎన్నో చెప్పింది పాపం. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా సరే మనకి చంటి పిల్లలేనండి. నాకైతే 17 ఇయర్స్లో మ్యారేజ్ అయ్యింది, మా పాప ఇంకా చదువుతూనే ఉంది. సో ఇప్పుడు జనరేషన్ వేరు, అలా అనేసి వాళ్ళతో పెళ్లి మాటలు అన్నాం అనుకోండి తంతారు. ఎందుకంటే వాళ్ళకి డ్రీమ్స్, పెద్ద చదువులు చదవాలి, మంచి జాబ్ చేయాలి, మంచి కెరియర్ చూసుకోవాలి, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలి, ఇట్లా ఆలోచిస్తున్నారనమాట. దేవుడి దయండి.
రకరకాల షేప్లో పూరీలు చేస్తానండి నేను, ఒకలా చేయను. మా బాబుకి బాగా ఫ్రై అయితే ఇష్టము, మా పాపకి బాగా ఫ్రై అయితే ఇష్టం, మా బాబుకి నార్మల్గా ఉంటే ఇష్టము, మా వారికి అయితే ఆయిల్ అస్సలు ఉండకూడదు. అండ్ ఇక్కడ రకరకాల షేపులు నాకు ఇష్టము. మొత్తానికి ఈ కూర అయితే సూపర్లా వచ్చింది, పూరి అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఇంకోసారి రెసిపీ షేర్ చేసుకుంటానండి. Thank you for watching.